అందరికీ నమస్తే అండి. కేశినేని నాని గారు తెలుగుదేశం పార్టీ ఎంపీ, ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో విజయవాడ పార్లమెంటు వైసీపీ అభ్యర్థిగా ఆయనే పోటీ చేయబోతున్నారు. పార్టీ కూడా సీట్ అనౌన్స్ చేసింది, మొన్ననే సమన్వయకర్తగా నియమించింది. సో ఆయన తెలుగుదేశం పార్టీలో దాదాపుగా ఒక పన్నెండేళ్ళ వరకు పనిచేశారు. పార్టీలో బలాలు తెలుసు, బలహీనతలు తెలుసు. క్షేత్రస్థాయిలో గ్రౌండ్ లెవెల్లో బూత్ లెవెల్ స్ట్రెంగ్త్ కూడా ఆయనకు తెలుసు. సో ఇప్పుడు విజయవాడ పార్లమెంటు ప్రెస్టీజియస్ అయిపోయింది, తెలుగుదేశం పార్టీ కూడా ప్రతిష్టాత్మకమైంది. రెండుసార్లు గెలిచారంటే అది పార్టీ గాలే తప్ప కేశినేని నాని వలన కాదు అనేది పార్టీ నిరూపించుకోవాలి. మరోవైపు కేశినేని నాని కూడా నేను అక్కడ ఉండడం వల్లనే రెండోసారి గెలిచాను, వేరే వాళ్ళైతే రెండోసారి అక్కడ గెలవలేరు, అది నా బలం అని కేశినేని నాని గారు అంటారు. సో ఇక్కడ నాని గారా టీడీపీయా అనేది తేలాలి. సో ఆయన వైసీపీకి వెళ్ళారు కాబట్టి తెలుగుదేశం పార్టీలో ఒక అంతర్గతంగా నిఘా మొదలైంది. ఎందుకంటే కేశినేని నాని గారు టీడీపీలో ఉన్నప్పుడే విభజించు పాలించు అనే ధోరణిలో ఉన్నారు. అంటే తెలుగుదేశం పార్టీలో తనకంటూ ఒక సొంత వర్గాన్ని ఏర్పాటు చేసుకున్నారు. టీడీపీ వాళ్ళందరూ తన సొంత మనుషులుగా ఆయన చూడాల. తెలుగుదేశం పార్టీలో ఒక నాలుగైదు వర్గాలు ఉంటే తనకు ఒక వర్గం, దేవినేని ఉమాగారి వర్గం వేరు, బోండా ఉమాగారి వర్గం వేరు, నాగుల మీరా వర్గం వేరు, బుద్ధ వెంకన్న వర్గం వేరు, అలా ఉన్నారనమాట. సో వాళ్ళందరితో పోలిస్తే ఈయనే స్ట్రాంగ్ అనేది ఆయన ఫీలింగు, ప్లస్ అది వాస్తవం కూడా, ఎంతో కొంత ఎంతో కొంత వాస్తవమే. ఆ ఇమేజ్ ఉంది, క్యాడర్లో ఆ పట్టు ఉంది. కాకపోతే ఇప్పుడు ఆయన పట్టు కోల్పోయారా లేదా అనేది వచ్చే ఎన్నికల సమాధానం చెప్తాయి. ఇక విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జి కూడా కేశినేని శ్వేత గారు దాదాపుగా ఏడాదిన్నర కిందట ఇన్ఛార్జిగా ఇచ్చారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో బూత్ బూత్ లెవెల్లో పార్టీ స్ట్రక్చర్ మొత్తం వాళ్ళ కంట్రోల్లోనే ఉంది. సో ఇప్పుడు వాళ్ళు సడన్గా పార్టీ మారారు. వాళ్ళతో పాటు అనుచరులు, పా టీడీపీ పార్టీ వాళ్ళు, బూత్ లెవెల్ లీడర్స్ అయితే వెళ్ళలేదు, వాళ్ళు టీడీపీలోనే ఉన్నారు. కానీ ఇక్కడ తెలుగుదేశం పార్టీ భయం ఏంటి, వాళ్ళు కూడా పార్టీ మారతారేమో, అసలు వాళ్ళు టీడీపీలోనే ఉంటూ చివరి నిమిషంలో వైసీపీకి పనిచేస్తారేమో, తెలుగుదేశం పార్టీకి దెబ్బేస్తారేమో, వాళ్ళందరూ కేశినేని నాని గారికి కోవర్టులుగా ఉన్నారేమో అని అనుమానం టీడీపీలో మొదలైంది. సో అందుకే విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో కేశినేని నాని గారి ప్రధాన అనుచరులు ఎవరెవరైతే ఉన్నారో, కేశినేని నాని గారు ఇన్ఛార్జిగా బాధ్యతలు స్వీకరించిన తరువాత అక్కడ ఎవరెవరిని వివిధ పదవుల్లో నియమించారో, బూత్ లెవెల్ ఇన్ఛార్జీలుగా నియమించారో వాళ్ళందరినీ కూడా ఇప్పుడు స్క్రూటినీ చేసే పనిలో ఉంది తెలుగుదేశం పార్టీ.
సో వాళ్ళలో నిజమైన టీడీపీ వాళ్ళు, ఫక్తు తెలుగుదేశం వాళ్ళు ఎవరు, కేశినేని నాని గారికి ఇప్పటికీ కూడా లోపాయికారిగా మాట్లాడుతున్నది ఎవరు అనేది ఒక నిఘా పెట్టింది. ఎందుకంటే గత పది పదిహేను రోజుల నుంచి కూడా కేశినేని నాని గారిని టీడీపీ నాయకులే కలుస్తున్నారు, సంఘీభావం తెలుపుతున్నారు. సార్ మన పార్టీలు వేరైనా మన అందరం ఒకటే, మనందరం ఒకటే సార్ అని చెప్తున్నారు. అది కొంత కమ్యూనిటీ ఎఫెక్ట్ కావచ్చు, ఇంకా వేరే రీజన్స్ అయినా ఉండొచ్చు. అలాగే మైలవరం నియోజకవర్గంలో కూడా కేశినేని నాని గారికి సంబంధించి కొంత పర్సనల్ బ్యాచ్ ఉన్నారు. అలాగే తిరువూరు నియోజకవర్గంలో కూడా అలాగే ఉన్నారు. సో అందుకే విజయవాడ పార్లమెంటు మొత్తం మీద కేశినేని నాని గారి సొంత మనుషులు ఎవరు, తెలుగుదేశం పార్టీలోనే ఉంటూ పార్టీ పరంగా మాకు టీడీపీ అంటే ఇష్టం, కానీ వ్యక్తిగతంగా కేశినేని నాని గారు అంటే ఇష్టం అనేది చెల్లదు. పార్టీ టీడీపీ ఉన్నప్పుడు వ్యక్తిగతంగా కూడా టీడీపీ ఎవరిని ఎంపీ అభ్యర్థిగా నియమిస్తే వాళ్ళ కోసమే పనిచేయాలి అనేది పార్టీ షరతు. సో అందుకే కేశినేని నాని గారి సొంత వర్గం మీద నిఘా పెట్టడం, వాళ్ళు ఎటువైపు ఉంటారా అనేది వాళ్ళకే తేల్చుకునే స్వేచ్ఛ ఇవ్వడం, ఒకవేళ లేదు ఉండను నాకు టీడీపీ కాదు నాని గారే ఇంపార్టెంట్ అంటే వాళ్ళని పార్టీ నుంచి బయటకు పంపించేయడం, వాళ్ళకి ఏమైనా పదవులు ఉంటే ఆ పదవుల నుంచి తీసేయడం, ఈ కార్యక్రమాలకైతే మాత్రం తెలుగుదేశం పార్టీ శ్రీకారం చుట్టబోతోంది. ఆల్రెడీ కేశినేని చిన్ని గారు అండ్ బుద్ధ వెంకన్న గారు వీళ్ళిద్దరూ కూడా విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో వడపోత మొదలుపెట్టారు. ఆ వడపోత కేవలం విజయవాడ పశ్చిమకు మాత్రమే పరిమితం కాదు, విజయవాడ సెంట్రల్లో జరుగుద్ది, మైలవరం జరుగుద్ది, తిరువూరు జరుగుద్ది, ఇంకా చాలా ఏరియాల్లో అయితే జరుగుద్ది అన్నమాట. Thank you.